ఇక సభలో నన్ను మాట్లాడనిస్తలేరు. ఎవరిని మాట్లాడిస్తలేరు? ఈయన ఎవరే? ఆయనే మొహం ఏర్పడతలేదు. స్పీకర్ మైక్ ఇవ్వడం లేదన్న రాహుల్ గాంధీ. అయ్యో, రాహుల్ గాంధీని సభలో మాట్లాడిస్తలేరట. స్పీకర్ మైక్ ఇయ్య అన్నాడట. రాహుల్ గాంధీ పని అవుట్ అయిపోయింది. పార్లమెంట్లో రాహుల్ గాంధీకి దిక్కులేనట్టున్నది. నా నా సీట్లో నేను సైలెంట్గా కూర్చుంటున్నా, వారం నుంచి ఇదే పరిస్థితి అని ఫైర్. వారం రోజుల నుంచి సభలో నేను మాట్లాడేందుకు ట్రై చేస్తుంటే స్పీకర్ అడ్డుకుంటున్నారు. అసలు లోక్సభలో ఏం జరుగుతున్నదో అర్థం కావడం లేదు. స్పీకర్ ఓ బిర్లా నాపై ఇక నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. ఇక అనవసరంగా సభను వాయిదా వేస్తున్నారు, సమయాన్ని వృధా చేస్తున్నారు. లోక్సభ ప్రతిపక్ష నాయకుడికి మొత్తానికి మాట్లాడేందుకు అవకాశం ఇవ్వడం సభ సాంప్రదాయం. ఇక సభలో ప్రతి మొత్తానికి ప్రతిపక్షానికి స్థానమే లేకుండా పోయింది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ ఒకరోజు మహాకుంభమేళ గురించి మాట్లాడారు. ఆ రోజు నేను నిరుద్యోగ నిరుద్యోగం గురించి ప్రధాని మోదీని ప్రశ్నించాలని అనుకున్నా, కానీ నాకు అనుమతి ఇవ్వలేదు. పాపం ఈ రాహుల్ గాంధీకి ఒక్కసారి కూడా మైక్ ఇత్తలేరట మాట్లాడదామంటే లోక్సభలో. లోక్సభలో పార్లమెంట్లో పాపం రాహుల్ గాంధీకి మాట్లాడదామంటే మైక్ ఇస్తలేరట. ఏం చేద్దాం, కర్మ. నరేంద్ర మోడీ మహాకుంభమేళ గురించి మాట్లాడినట. ఆయన మా మహాకుంభమేళ గురించి మాట్లాడితే అదే రోజు ఈయన నరేంద్ర మోడీ కుంభమేళ గురించి మాట్లాడితే జనాలను ఆకట్టుకోవడానికి ఈయన నిరుద్యోగుల గురించి మాట్లాడదాం అనుకున్నాడట. కానీ ఆ రోజు మైక్ ఇవ్వలేదట ఆయనకు. మైక్ ఇచ్చుంటే ఆ రోజు మాట్లాడేటోడు.